హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. సో మీకు అందరికీ తెలిసిందే, నిన్ననే మనకి ఏదైతే సైనిక్ స్కూల్కి సంబంధించిన రిజల్ట్స్ ఉన్నాయో రిజల్ట్స్ అనేవి మనకి రావడం జరిగింది. సో చాలా మంది మనకు అడుగుతున్నారు అనమాట, ఈ కౌన్సిలింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, సో ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి. సో మీకు క్లియర్గా చెప్తున్నానండి. సో ఇంతవరకు మీరు ఎగ్జామినేషన్ రాయటం, రిజల్ట్స్ రావటం అనేది ఒక వంతు అయినట్లయితే, సో ఈ కౌన్సిలింగ్ అనేది సో చాలా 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 ఇంపార్టెంట్. మీకు సైనిక్ స్కూల్లో సీట్ సంపాదించాలి అనుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్లో మనకి two hundred eighty, two hundred ninety వచ్చిన మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా క్వాలిఫైడ్ అని వస్తుంది. అట్ that same time మనకి one hundred, one hundred ten marks వచ్చిన వాళ్ళకి కూడా క్వాలిఫైడ్ అని వస్తుంది అనమాట. కాకపోతే ఈ కౌన్సిలింగ్ టైంలో మనం సెలెక్ట్ చేసుకునే స్కూల్స్ని బేస్ చేసుకొని మనకి సీట్ అనేది అలర్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే two hundred forty, two hundred fifty, two hundred sixty ఇలా వచ్చే మార్క్స్ అనుకోండి. సో ఈ ముగ్గురు విద్యార్థులు కూడా మనకి సో ఆంధ్రప్రదేశ్ రీజన్ నుంచి ఉన్నారు. సో వీళ్ళు కలికిరి కానీ కోరుకొండ కానీ సో ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద తీసుకున్నట్లయితే టూ హండ్రెడ్ సిక్స్టీ మార్క్స్ వచ్చిన వారికి సీట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో రిమైనింగ్ ఇద్దరికి కూడా మనకి ఏంటంటే రిజెక్ట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇలాంటప్పుడు మనం సో కరెక్ట్ స్కూల్ని మనం ఎంచుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చే మార్క్స్ ఏవైతే ఉంటాయో ఆ మార్క్స్ అనేది ఇక్కడ చాలా కీ రోల్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అట్ that same time మన స్టేట్ ర్యాంక్, సారీ మన ఏదైతే మన ర్యాంకింగ్ అనేది ఉంటుందో ర్యాంకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో మన మార్క్స్ని బేస్ చేసుకొని సో మనం ఏ స్కూల్ని చూస్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ముందుగానే చూస్ చేసుకోవడం బెటర్. అలా కాకుండా సో స్టార్టింగ్ స్టార్టింగ్ మనం సో కోరుకొండ సో కలికిరి ఇది రెండు స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నట్లయితే సో మనకేమవుతుంది, ఈ కౌన్సిలింగ్ రౌండ్లోనే మనకి సో రిజెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మార్క్స్ అనేవి ఏంటి అనేది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లో పెట్టుకోండి. దాని ద్వారా ఏంటంటే సో ఆ స్కూల్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ మీకు అందరికీ చెప్పేది కానీ పేరెంట్స్ కానీ చెప్పేది ఏంటంటే సో మేము మీకు ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ చేయాలంటే చేసి పెడతామండి. సో ఇప్పుడు చేస్తున్నాం ప్రాసెస్ అనేది సో రౌండ్ వన్ అనేది సో మరికొద్ది సేపట్లో అయితే మనకి స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది అనమాట. సో మీలో ఎవరైనా సరే సార్ మీకు ఈ కౌన్సిలింగ్ అనేది మేము చేసుకోలేము, మాకు తెలియదు అన్నట్లయితే సో మాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో దీనికోసం మినిమం కాస్ట్ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకొని అయితే మేము చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ కీ కౌన్సిలింగ్ రౌండ్ అనేది అయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి, సో మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అవన్నీ కూడా మేము తెలుసుకొని సో దాన్ని బేస్ చేసుకొని ఏ స్కూల్స్ అయితే మనకు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది, సో ఆ స్కూల్ కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో తద్వారా ఏంటంటే సో ఈ కౌన్సిలింగ్ రౌండ్ అనేది మనం చేయడం అయితే జరుగుతుంది. సో దయచేసి అందరికీ చెప్తున్నానండి, సో మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవటానికి అయితే ఫోన్ చేయండి. Because ఎందుకంటే నిన్న నైట్ Twelve o'clock twelve thirty వరకు కూడా ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ చూసుకున్నట్లయితే five o'clock phone calls ఉన్నాయి. సో ఇప్పటికే దగ్గరకు ఒక థర్టీ ఫార్టీ ఫోన్ కాల్స్ అయితే రావడం జరిగింది అనమాట. సో మీ డౌట్స్ ఈ టైంలో మీరు అడిగినట్లయితే మేము మీకేం చెప్పలేము. సో దయచేసి అర్థం చేసుకోండి. సో ఎవరైతే ఈ కౌన్సిలింగ్ అనేది సో మేము అప్లై చేసుకోలేము, సో మీరు చేయండి, మీ ద్వారా చేయండి అని చెప్పినట్లయితే సో అటువంటి వాళ్ళు ఫోన్ కాల్స్ మాత్రం మేము ఆన్సర్ చేయడం అయితే జరుగుతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే సో మీరు ఎంతో కొంత చదువుకొని ఉంటారు కాబట్టి సో మీరు చేసుకోగలరు, లేదా ఏదైనా నెట్ సెంటర్లో మీరు ఆధారపడి చేసుకోగలరు. సో రిమైనింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసుకోలేని పొజిషన్ ఉండొచ్చు. సో వాళ్ళకి ఇదైతే హెల్ప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ టైంని కూడా మీరు కిల్ చేయాలని దయచేసి అనుకోవద్దు. సో ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆల్రెడీ మీరు ఏదో ఒక ఇన్స్టిట్యూట్స్లో సో ట్రైనింగ్ అనేది తీసుకుని ఉంటారనమాట. సో అక్కడ ట్రైనర్కి కాల్ చేసి సో మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకోండి. సో ఏ విధంగా చేయాలి ఏంటనేది సో వాళ్ళు మీకు చెప్తారు, ఓకేనా. లేదా వాళ్ళు చేయమంటే వాళ్ళే చేస్తారు, ఎందుకంటే వాళ్ళు స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళకి చేసే ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యత వాళ్ళకు ఉంటుందో, వాళ్ళు చేస్తారనమాట. సో వాళ్ళకి మీరు కాంటాక్ట్ అవ్వండి. దయచేసి ఉన్న కొద్ది టైం మాత్రం కిల్ చేయొద్దు దయచేసి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో సో వాళ్ళు మాత్రం సో కాంటాక్ట్ అయితే అవ్వండి. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ రౌండ్ అనేది సో round one అనేది మనకి సో మరికొద్ది సేపట్లో అయితే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ చాలామంది డౌట్స్ అడుగుతారు, సో ఈ కౌన్సిలింగ్ అనేది సో మనకి round one అంటున్నారు, ఇంకెన్ని రౌండ్స్ ఉంటాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో ఇందులో మనకి అరౌండ్ ఎయిట్ రౌండ్స్ వరకు కూడా ఉంటాయన్నమాట. సో మీకు సో లిస్ట్ అనేది ఇన్స్ట్రక్షన్ అనేది చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇందులో మనకి ఎయిట్ రౌండ్స్ అనేవి సో ఉండడం అయితే జరుగుతుంది. సో ఎయిట్ రౌండ్స్ అనేవి సో ఏమేమి ఉంటాయి ఏంటంటే సో క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే. ఎప్పుడు ఏ రౌండ్స్ అనేవి మనకు ఉంటాయి ఏంటంటే సో క్లియర్గా ఇక్కడ మనకి ప్రాస్పెక్ట్స్లో అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒకసారి అది మీరు చూడండి. పైన మనకి నోటీస్ చూసుకున్నట్లయితే నోటీస్లోనే మనకి సో దీనికి సంబంధించి సో లిస్ట్ అనేది మనకి ఉండటం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నా నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నట్టున్నాను. సో ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఆ నోటీస్లో మనకి సో సెకండ్ ఆప్షన్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఉండడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్గా వాళ్ళ డేట్స్ కానీ సో రిజల్ట్స్ కానీ ఎప్పుడు ఇస్తారు ఏంటనేది సో ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఇవ్వటం అయితే జరిగింది. అరౌండ్ ఇది ఎయిటీ పేజెస్ ఉందండి, కాస్త జాగ్రత్తగా మీరు సో చూసుకున్నట్లయితే అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే థర్టీ టూ పేజ్లో మనకి సో దీనికి కం సంబంధించి సో కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే round నెంబర్ వన్. సో పద్నాలుగో తేదీన మనకి స్టార్ట్ అయిందని అన్నారు. సో నిన్నే స్టార్ట్ అయిపోయిందని చెప్పారనమాట. కాకపోతే నిన్న అయితే మనకి సైట్ అయితే వాళ్ళు ఓపెన్ అయితే చేయలేదు. సో ఈ రోజు ఏ టైంకైనా మనకి ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసే టైంకైనా సరే మనకి ఓపెన్ చేసే టైం అయితే ఉందన్నమాట. సో ఈ రోజు రేపు మనకి ఈ కౌన్సిలింగ్ అనేది జరగడం జరుగుతుంది. సో వీలైనంత వరకు అందరూ కూడా సో ల్యాప్టాప్స్ దగ్గర కూర్చోండి. సో మీరు చేయడం రాకపోతే సో మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము చేస్తాం, ఓకేనా. సో ఈ రెండు రోజులు చాలా క్రూషియల్ అనమాట.
సో జాగ్రత్తగా మీరు ఒక లిస్ట్ అనేది పెట్టుకొని తద్వారా మీరు ఏంటంటే సో మీకు నచ్చిన స్కూల్కి మీరైతే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్వాలిఫైడ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో మళ్ళీ చెప్తున్నాను, రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్వాలిఫైడ్ అనేసి అని ఎవరికి వచ్చిందో సో ఇక్కడ మీకు క్లియర్గా అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. క్వాలిఫైడ్ ఫర్ ఎస్ఎస్ అంటే సైనిక్ స్కూల్, ఓకేనా? అంటే పాత సైనిక్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం మీరు అప్లై చేసుకోగలరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే qualified for S S and N S S అని ఉంటుంది. Sainik school and new Sainik schools రెండింటికి అప్లై చేసుకోవచ్చు, ఓకేనా? సో మీరు రెండింటిని కూడా తీసుకోవచ్చు అనమాట. మరి కొంతమంది ఏంటంటే ఓల్డ్ సైనిక్ స్కూల్ కాకుండా అప్లై చేసేటప్పుడు వాళ్ళు తప్పు పెట్టడం వల్ల ఓన్లీ ఎన్ఎస్ఎస్ మాత్రమే చెప్తున్నారు పెట్టారనమాట. వాళ్ళకి ఓన్లీ ఎన్ఎస్ఎస్ మాత్రమే రావటం జరిగింది, కేవలం అది మాత్రం వాళ్ళు చేసుకోగలుగుతారు, ఓకేనా? సో క్లియర్గా అర్థమైంది కదా. ఈ కౌన్సిలింగ్లో మీరు ఇవి మాత్రం అప్లై చేసుకోగలుగుతారు కాబట్టి సో ఈ రోజు రేపు మాత్రం మనకి ఈ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. సో ఫస్ట్ రౌండ్ అనేది మనకి ఈ రోజు స్టార్ట్ అవుతుంది. సో రేపటితో మనకి క్లోజ్ అయితే అయిపోతుంది అనమాట. సో మనకి చూసుకున్నట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది స్టేజ్లో ఏంటంటే మనకి పోర్టల్ అప్డేషన్ అయితే జరుగుతుంది. అంటే మనం ఏదైతే సో పోర్టల్కి అనేది ఇన్పుట్స్ అనేది ఇవ్వటం జరిగిందో, ఇన్పుట్స్ ఇచ్చిన తర్వాత సో మీ యొక్క rankings at that same time me మార్క్స్ని base చేసుకుని అక్కడ పోర్టల్లో అవి అప్డేషన్ అయితే అవ్వడం జరుగుతుంది, ఓకేనా? సో రిజల్ట్ అనేది మనకి నెక్స్ట్ డేనే ఇరవై తేదీన అయితే రావటం అయితే జరుగుతుంది. సో ఈ రిజల్ట్స్లో మనకి ఏంటంటే సో ఎవరెవరు ఏ స్కూల్స్ అనేది సెలెక్ట్ అయ్యారు ఏంటనేది సో మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే లాస్ట్ డేట్ అనేది మనం చూసుకున్నట్లయితే ఇది అలాట్ స్కూల్ అంటే మనకి ఏ స్కూల్స్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకి ఇరవై తేదీ నుంచి ఇరవై రెండో తేదీ మధ్యన మనం జరగడం జరుగుతుంది అనమాట, ఓకేనా? సో మళ్ళీ అప్డేట్ పోర్టల్. సో మీరు ఆ స్కూల్కి సెలెక్ట్ అయిన తర్వాత సో ఆ సెలెక్ట్ అయిన విద్యార్థుల లిస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే సో మళ్ళీ పోర్టల్లో అప్డేట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది అయిన తర్వాత మీ యొక్క document verification at that same time మెడికల్కి సంబంధించిన ఏదైతే ప్రాసెస్ అనేది ఉంటుందో ఆ ప్రాసెస్ అనేది మనకి సో చేయడం అయితే జరుగుతుంది. సో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు మెడికల్ ప్రాసెస్ అనేది ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క సో హాస్పిటల్ అయితే అలాట్ చేయడం అయితే జరుగుతుంది. కేవలం ఆ హాస్పిటల్స్లో మాత్రం పెట్టుకోవడం జరుగుతుంది. ఇదే పేజెస్లో ఉంటుంది. అది మళ్ళీ మీకు తర్వాత మీకు చెప్తాను, ఓకేనా? సో అది ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ గురించి మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి స్కూల్కి ఒక్కొక్క హాస్పిటల్ అనేది వాళ్ళు అలాట్ చేయడం అయితే జరిగింది. సో ఆ స్కూల్స్లో మాత్రం అది ఆ హాస్పిటల్స్లో మాత్రమే మనం మెడికల్ టెస్ట్ చేసుకోవాలి. At that same time document verification అనేది మీకు ఏ సైనిక్ స్కూల్ అయితే అలాట్ చేయడం జరిగిందో ఆ సైనిక్ స్కూల్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అవుతుంది అనమాట, ఓకేనా? సో అది అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ అన్ని కూడా సో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సబ్మిషన్ చేసేటప్పుడే మనకి ఫీ స్ట్రక్చర్ ఇదంతా కూడా మనకి అడగడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫీ స్ట్రక్చర్ అనేది మీకు ఇస్తారు. సో మీరు ఎన్ని స్లాట్స్లో మీరు ఫీజు అనేది పే చేసుకోవాలి ఏంటనేది అక్కడ వాళ్ళు చెప్తారు. సింగులా లేకపోతే డబులా త్రిబులా అని చెప్తారు. సో దాన్ని బట్టి మీ ఏదైతే మీ ఎబిలిటీస్ ఉంటాయో దాన్ని బట్టి మీరు ఏంటంటే సో ఆ ఈఎంఎస్ అనేది మీరు ఎంచుకోవచ్చు అనమాట. ఓకేనా? So update portal so complete అయిపోయిన తర్వాత, సో సబ్మిషన్ అంతా అయిపోయిన తర్వాత అప్డేట్ అనేది ఎప్పుడు మనకి చేస్తారు? సో ఎనిమిది నాలుగు లేదా తొమ్మిది నాలుగు. ఓకేనా? సో ఈ డేట్స్లో మనకి చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే విద్యార్థులు అనే వాళ్ళు సెలెక్ట్ అయిపోయారో, డాక్యుమెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయారో, సో కన్ఫర్మ్ అయిపోయిన వాళ్ళందరి లిస్ట్ అంతా కూడా అప్డేట్ అనేది అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ రౌండ్ టూ దగ్గరికి వచ్చేటప్పటికి మనకి ఏంటంటే పది నాలుగు ఇరవై నాలుగున మనకి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఎవరైతే స్టూడెంట్స్ అనేవాళ్ళు రిజెక్ట్ అనేది అవుతూ ఉంటారో, పేమెంట్స్ చేసుకోకుండా ఉంటారో, మెడికల్ టెస్ట్లో అన్ఫిట్ అనేది వస్తుందో వాళ్ళందరి సీట్స్ అనేవి మళ్ళీ ఖాళీ అవుతాయి అనమాట. మళ్ళీ రౌండ్ నెంబర్ టూలో మళ్ళీ మనం సో ఇంకో స్కూల్కి మనం అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకి ఎయిట్ రౌండ్స్ అనేవి ఉంటాయి. ఒకసారి ఫాస్ట్ చేసుకుని చూడండి ఎప్పుడెప్పుడు ఏ రౌండ్స్ అనేవి ఉంటాయి అనేది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఎయిత్ రౌండ్ అనేది ఆగస్ట్ నెల వరకు మనకు ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో అప్పటి వరకు మనము ట్రై చేతి చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ రౌండ్ అనేది మనకి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మళ్ళీ అడుగుతారు. ఒకసారి జాగ్రత్తగా మీకు ఇక్కడ మళ్ళీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే, సో మనకి పోర్టల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసుకోవాల్సి అనేది ఉంటుంది. So first of all round number one అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఆ సైనిక్ స్కూల్ క్వాలిఫైడ్ అయినట్లయితే సో మనకి ఎస్ అనేది రావటం జరుగుతుంది. సో అప్పుడు మనకి ఏంటంటే ప్రాసెస్ ఏముంటుందంటే సో అడ్మిటెడ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, సో ఇంతకుముందు చెప్పింది, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ లేకపోతే సో ఏదైతే మనం చేసుకోవడం జరుగుతుందో పేమెంట్ ప్రాసెస్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఈ గ్రీన్ లైన్స్ మీరు చూసుకున్నట్లయితే సో ఈ ప్రాసెస్ అనేది మనకి జరుగుతుంది అనమాట ఈ విధంగా. If in case మీరు సెలెక్ట్ చేసుకున్న ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ అనేది మీకు నచ్చలేదు, ఓకేనా? సో అప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు అంటే not satisfied అని చెప్పేసి మీకు అక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. సో not satisfied అనేది క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మీరు రౌండ్ నెంబర్ టూకి అయితే వెళ్ళిపోతారనమాట. సో మీకు ఏదైతే అలాట్ చేయబడిన ఆ సీట్ ఉంటుందో ఆ సీట్ అనేది మీకు క్యాన్సిల్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి అనేవాడు కలికిరికి సో సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఫర్దర్గా అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ స్కూల్ అనేది వాడికి నచ్చలేదనమాట. సో అక్కడ అట్మాస్ఫియర్ ఎక్స్పీరియన్స్ బాగాలేదు. సో ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు, not satisfied అని చెప్పేసి దీన్ని మేము క్లిక్ చేసుకోవచ్చు అనమాట. సో అప్పుడు కన్సిడర్ అయిపోయినట్లే మనకి ఏమవుతుంది, సో రౌండ్ నెంబర్ టూకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, సో ఇది మనకి ఏంటంటే ఎవరైతే యాక్సెప్టెడ్ అని వచ్చిందో ఆ స్టూడెంట్స్కి మాత్రమే ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు యాక్సెప్టెడ్ కాదు, మీరు ఏదైతే స్కూల్కి అప్లై చేసుకున్నారో ఆ స్కూల్కి మీరు యాక్సెప్టెడ్ కాదు, రిజెక్ట్ అయిపోయారు అనమాట. అంటే నో అనేది వస్తుంది. సో అప్పుడు మీకు ఏంటంటే రౌండ్ నెంబర్ టూకి అయితే మీరు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట. మళ్ళీ ఫ్రెష్గా మీరు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకొని రౌండ్ నెంబర్ టూకి వెళ్ళి మళ్ళీ సేమ్ ప్రాసెస్, మీకు ఏ స్కూల్ ఉంటుందో ఆ స్కూల్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని సేమ్ ప్రాసెస్ అనేది మళ్ళీ మీరు స్టార్ట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఈ విధంగా మీరు వెళ్ళాలి. సో రౌండ్ నెంబర్ టూకి వెళ్ళిన తర్వాత సో మీరు ఏం చేస్తారు, సో ఈ ప్రాసెస్ అంతా చేసుకొని సో మళ్ళీ సేమ్, సో ఎస్ వచ్చినట్లయితే అడ్మిషన్ ప్రాసెస్ అనేది చేసుకుంటారు. సో నో వచ్చినట్లయితే మళ్ళీ మీరు సో రౌండ్ నెంబర్ త్రీకి వెళ్ళి సో మళ్ళీ మొదటి నుంచి సో రిజిస్ట్రేషన్ చేసుకుని రౌండ్ నెంబర్ త్రీకి అయితే మళ్ళీ మీరు వెళ్ళడం అయితే జరుగుతుంది. రౌండ్ నెంబర్ టూలో కూడా మీకు ఆ స్కూల్ నచ్చకపోయినట్లయితే అక్కడ కూడా మళ్ళీ not satisfied with the allotted school అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి మళ్ళీ రౌండ్ నెంబర్ త్రీకి అయితే మీరు వెళ్ళొచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఈ కౌన్సిలింగ్ అనేది ఉండటం జరుగుతుంది. సో స్టూడెంట్స్ మళ్ళీ మీకు చెప్తున్నాను సో క్లియర్గా, సో మీలో ఎవరైనా సరే ఈ ఈ కౌన్సిలింగ్ అనేది మాకు చేసుకోవడం రాదు అనుకున్న వాళ్ళు మాత్రమే సో మా నెంబర్కి అయితే కాల్ చేయండి. సో దయచేసి డౌట్స్ కోసం కాల్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్నట్లయితే ప్రాసెస్ అన్ని అయిపోయిన తర్వాత సో ఎప్పుడైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కాల్ చేయండి, కానీ ఇటువంటి టైంలో మాత్రం కాల్స్ చేయొద్దు. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా కాల్స్ చేస్తూ ఉన్నట్లయితే సో అవసరమైన వాళ్ళకి మేము ఆన్సర్ చేయలేమన్నమాట. సో దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, సో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో దానికి సంబంధించిన స్టాఫ్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రిప్లై చేస్తారు. ఓకే.